ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక్కొక్కటిగా బయటపడుతున్న బీఆర్ఎస్ దారుణాలు. ప్రముఖ టాలీవుడ్ హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసి వారిని వేధించిన బీఆర్ఎస్ టాప్ లీడర్స్. ప్రముఖ హీరో హీరోయిన్ విడాకులకు కూడా బీఆర్ఎస్ నేతల ఫోన్ ట్యాపింగ్ కి కారణమంటూ వస్తున్న వార్తలు. సొంత భార్య పిల్లల ఫోన్లను కూడా వదలని ట్యాపింగ్ గ్యాంగ్ ప్రముఖ బిజినెస్ మెన్ ఫోన్లను, వారి భార్య పిల్లల ఫోన్లను ట్యాప్ చేసి వారి ఆడియో రికార్డులు వారికే వినిపించి మరీ బ్లాక్మెయిల్ చేశారని, వారి దగ్గర నుండి కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో అక్రమంగా తీసుకున్నట్టు సమాచారం. ఆఖరికి సొంత పార్టీ నేతల ఇంట్లో ఆడవారిని కూడా వదలని నీచులు. పార్టీ నేతలను కంట్రోల్లో పెట్టడానికి బీఆర్ఎస్ నేతల భార్య పిల్లల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టుగా గుర్తింపు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేతల ఫోన్లు ట్యాప్ చేసి విన్న నేతలు ఏకంగా రేవంత్ రెడ్డి ఇంటి దగ్గరే ఆఫీస్ ఓపెన్ చేసి మరీ రేవంత్ రెడ్డి ఫోన్, వారి బంధువుల ఫోన్లను ట్యాప్ చేసి నిఘా పెట్టిన బీఆర్ఎస్ అగ్రనేతలు. ఈ కేసును ఇంకా లోతుగా విచారించనున్న పోలీసులు బయటకు రానున్న సంచలన విషయాలు.